Hello everyone, this is BABJI from BABJI STUDY POINT. Friends, మన ఆల్రెడీ ఎస్ఎస్సి షెడ్యూల్ ఏదో ఉందో దాని ప్రకారమే మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. 26th notification రావడం జరిగింది, SSC MTS notification. చాలామంది వెయిట్ చేస్తున్న నోటిఫికేషన్ అండ్ చాలా మంచి జాబ్స్ కూడా. దీనికి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో మీరు అప్లై చేసుకోవడానికి టైం ఎప్పటి వరకు ఉంది, ఫీజు ఎట్లా, ఎగ్జామ్ సెంటర్స్ ఏంటనేది క్లియర్గా ఈ నోటిఫికేషన్ తెలుసుకుందాం. అండ్ తర్వాత తర్వాత కమింగ్ వీడియోస్లో ఈ జాబ్ కొట్టాలంటే మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అయితే జాబ్ కొట్టేదానికి ఛాన్సెస్ ఉన్నాయనేది, మీరు ఎన్ని బిట్స్ అటెంప్ట్ చేయాలి, ఒక్కొక్క సబ్జెక్ట్ని ఎలా ప్రిపేర్ అవ్వాలనేది చాలా డీటెయిల్గా నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మనం మళ్ళీ మాట్లాడుకుందాం. రైట్, అయితే ఎగ్జామ్ కంప్లీట్గా మనకిది తెలుగు అండ్ ఇంగ్లీష్ బైలింగ్వల్లో ఉండడం జరుగుతుంది కనుక సో చాలామంది స్టూడెంట్స్కి ఇది హెల్ప్ అవుతుందని నా ఉద్దేశం. అండ్ అలానే ప్రజెంట్ నోటిఫికేషన్లో మనకి 1000+ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. జనరల్లీ ఎప్పుడు కూడా నోటిఫికేషన్స్ ఇంక్రీజ్ అవ్వడం జరుగుతూనే ఉంటుంది. మేబీ ఈ నోటిఫికేషన్లో కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి మనకి నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ ఒకసారి వీడియోలో చూద్దాం. రైట్, ఫస్ట్ వన్, దీనికి సంబంధించినటువంటి మనకి SSC MTS, clearly SSC MTS సంబంధించినటువంటి ఆన్లైన్ కోచింగ్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కావాలంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. క్లియర్గా చాలా డీటెయిల్స్ ఉంటాయి. దానికి సంబంధించిన డెమో క్లాసెస్ కూడా ఉంటాయి, మీరు వాచ్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు నాన్న. రైట్, నెక్స్ట్ నోటిఫికేషన్ డీటెయిల్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఇక్కడ సంబంధించినటువంటి చూడమ్మా, date of submission of online application. Online application ఎప్పటి నుంచి ఎప్పటికి సబ్మిట్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ డేట్ ఇచ్చాడు. ఎప్పుడంటే 26th 7th month నుంచి అండ్ 24th 8th month వరకు కూడా, సారీ 26th 6th month నుంచి 24th 7th month వరకు మనకి అప్లికేషన్ డేట్ అయితే ఉండడం జరిగింది. And last date of time receipt of online application, online application last date అండి ఇది. And last date time for making online fee payment, ఒకవేళ ఆన్లైన్ పేమెంట్ చేయాలంటే ఇది లాస్ట్ డేట్ అండి. అండ్ విండో కరెక్షన్ అండి, చాలామంది అడుగుతుంటారు సార్ అప్లికేషన్లో తప్పులు వస్తే ఏం చేయాలని చెప్పి. విండో కరెక్షన్ కూడా డేట్ ఇచ్చాడు, 29th 7th నుంచి 31 7th వరకు ఇచ్చాడండి. And schedule computer based examination 20th September నుంచి 24 అక్టోబర్ వరకు మనకి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ నుంచి చాలా టైం అయితే మనకి అవైలబుల్ ఉంది కాబట్టి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా చాలా మంచిగా ప్రిపేర్ అవ్వచ్చు. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే వాళ్ళు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. మీకు ఎటువంటి నోటిఫికేషన్ డౌట్స్ ఉన్నా ఆ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మీరు ఆ డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. అండ్ ఇక్కడ అసలు దేనికి మనకి ఆ నోటిఫికేషన్ ఇచ్చారంటే MTS multi tasking staff and ఇంకేంటి ఇచ్చారంటే హవల్దార్ కోసం ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించినందుకు ఇంకా ఇక్కడ డీటెయిల్స్ చూద్దామండి.
ఇక్కడ చూడమ్మా, వేకెన్సీస్ 1075, ఓకేనా. ఇది కూడా ఏం చెప్పాడంటే టెంటేటివ్ వేకెన్సీస్ అని చెప్పాడండి. అంటే ఇవి తాత్కాలికమైనవి, మేబీ నెక్స్ట్ ఇవి పెరిగే ఛాన్సెస్ కూడా ఉంది. అవి పెరుగుతూ ఎట్లా ఉన్నదండి ఈ వెబ్సైట్లో మనకి క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. Updated details vacancies will be made available on the website. ఈ వెబ్సైట్లో మనకి పెట్టడం జరుగుతుందండి. అండ్ దీనికి సంబంధించినటువంటి రెగ్యులర్గా ఉన్నటువంటి రిజర్వేషన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా దీనికి అప్లై చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, ఇక్కడ మనకి నెక్స్ట్ చూడాల్సిన డీటెయిల్స్ చూడండి ఒకసారి. ఇక్కడ ఏం చెప్తుందంటే మనకి దీనికి యొక్క క్వాలిఫికేషన్స్, ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ అంటే Age అండి. Age చాలామంది చూసుకుంటారు. 1/8/2025కి మీ Age అనేది చూసుకోవాలి. అంటే అప్పటికి మీ Age ఎంత ఉండాలంటే 18 అబవ్ ఉండాలి, అంటే 18 క్రాస్ అవ్వాలి. అట్ the same time అంటే ఈ టైంకే మీ దగ్గర 10th class అదైతే మెట్రికులేషన్ సర్టిఫికేట్ అయితే ఉండి ఉండాలండి ఈ డేట్కి. ఎందుకంటే వాడు ఏం చెప్పాడు, Age లిమిట్ అనేది 1/8/2025 ఆ డేట్కి Age సరిపోవాలి. అట్ the same time ఆ డేట్కి మన దగ్గర సర్టిఫికేట్ రెడీగా ఉండాలని చెప్పే విషయం ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. నెక్స్ట్ వన్, నెక్స్ట్ ఇక్కడ చూడన్నా, రెగ్యులర్గా మనకి ఎస్సీ ఎస్టీకి మనకున్నటువంటి యాక్చువల్గా Age ఎంత అంటే 18 నుంచి 25 అండి. 18 నుంచి 25 ఎవరికంటే ఇది ఎంటీఎస్ ఎగ్జామ్కి అండి, ఎంటీఎస్ ఎగ్జామ్కి. అండ్ 18 to 27 ఇది దేనికోసం అంటే హవల్దార్ అండి, హవల్దార్ నోటిఫికేషన్ కోసం, ఓకేనా. ఈ హవల్దార్ నోటిఫికేషన్ కోసం 18 to 27, ఇది 18 to 25. Plus ఇక్కడ చూడాలమ్మా, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరుంటారో దీనికి +5 వేసుకోవచ్చు, అంటే +5 అంటే 30 వరకు వెళ్తుంది, ఇక్కడ 33, 32 వరకు వెళ్తుంది. అండ్ ఓబీసీ క్యాండిడేట్స్ ఉంటే ఇక్కడ +3 వేసుకుంటారు, 28 వరకు వెళ్తుంది. అండ్ ఇక్కడ 30 వరకు అయితే వెళ్ళడం జరుగుతుందండి. ఇది మనకి ఉన్నటువంటి Age. ఆ Age కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి ఉండాలనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు, చూసుకున్నాను. ఇక్కడ ఏం చెప్పారంటే 2/8/2000, ఓకేనా, 1/8/2007 ఈ బిట్వీన్లో మీరు పుట్టుండాలి, అందుకు ఆ డేట్ని ఇచ్చాడు. లేదా మీరు 1/8/2025కి మీ Age కంప్లీట్ అయి ఉండాలి, అంటే ఎంత 18 క్రాస్ అయి ఉండాలి, అట్లా చూసుకున్నా పర్లేదండి. నెక్స్ట్ వన్, ఇక్కడ ఇంకో విషయం అంటే ఇక్కడ చెప్పాను కదా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అని ఇందాకే చెప్పాను కదా, ఈ డేట్కి మీకు ఉండాలి, ఆ డేట్కి మీకు ఫినిష్ అయి ఉండాలండి. 1/8/2025కి మీకు ఫినిష్ అయి ఉండాలి. Age కూడా ఆ డేట్కి చూడడం జరుగుతుంది కనుక మీరు ఆ డేట్ని కొద్దిగా ఎవరైనా కొత్త ఫ్రెషర్స్ ఉంటే చూసుకోవచ్చండి. అండ్ దీనికి అప్లికేషన్ ఎలా అప్లై చేయాలనేది మనకి sscgovernment.in అనే వెబ్సైట్లో మనకి క్లియర్గా చాలా డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ ఇవ్వడం జరిగింది. చాలా క్లియర్గా మనం అన్ని డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతనే నోటిఫికేషన్కి అప్లై చేయాలండి. అండ్ ఇంకో విషయం అంటే అప్లికేషన్ ఫీజు అండి. ఫీ ఎంత అంటే 100 రూపీస్ అండి అప్లై చేయడానికి. కానీ women candidate and belongs to schedule caste and schedule tribes, person with bench mark disabilities, ex service mans వీళ్ళకి మాత్రం ఫీజు అనేది అస్సలు ఉండదండి, జీరో ఫీ.
మిగతా క్యాండిడేట్స్కి అందరికీ 100 రూపీస్ ఉంటుంది. Right, next one, next details ఇక్కడ చూడండి ఒకసారి. ఇంకా ఏం చెప్తున్నానంటే విండో కరెక్షన్స్. మనకి ఎప్పుడైనా మనం మన అప్లికేషన్లో రాంగ్స్ చేసినట్లయితే ఈ విండో కరెక్షన్ డేట్ కూడా ఇచ్చాడు, దానికి కొంత ఫీ కూడా వాడు పెట్టడం జరుగుతుంది. ఓకేనా, మీరు అది అబ్జర్వ్ చేయాలి. మ్యాక్సిమం మీరు ఎక్కడ కూడా అప్లికేషన్లో రాంగ్ రాకుండా ఉండడానికైనా ప్రయత్నించాను అన్న. Next centre of examination. Centre of ఎగ్జామినేషన్లో రెగ్యులర్గా సిహెచ్ఎస్ఎల్కి ఎటువంటి ఎగ్జామ్ సెంటర్స్ ఇచ్చాడో ఆ సెంటర్స్ని ఇవ్వడం జరిగిందండి. అంటే ఏంది, మనకి సౌత్ సైడ్ ఏవైతే సీజీఎల్కి సిహెచ్ఎస్ఎల్కి ఇచ్చాడో ఎంటీఎస్ కూడా అవే ఎగ్జామ్ సెంటర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం అంటే స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో అబ్జర్వ్ చేయాలన్నా the computer based will be conducted in Hindi, English and 13 regional languages. 13 regional లాంగ్వేజెస్లో ఇక్కడ తెలుగు అనేది క్లియర్గా ఉంది, చూసుకోవాలి. అంటే ఎగ్జామ్ని తెలుగులో కూడా మనం అప్లై చేసేసుకోవచ్చు. ఓకేనా, కనుక చాలామందికి ఇది హెల్ప్ అవుతుందండి. రైట్, నెక్స్ట్ ఇక్కడ అంటే స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్లో ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది ఒకే ఒక ఎగ్జామ్ అయితే ఉంటుందండి. ఈ ఒకే ఒక ఎగ్జామ్నే అంటే సీజీఎల్ టైర్ 1 కానీ సిహెచ్ఎస్ఎల్ టైర్ 1 అట్లా కాకుండా డైరెక్ట్గా ఒకే ఒక ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. ఈ ఎగ్జామే ఫైనల్, ఇందులో వచ్చిన మెరిట్ని మీకు జాబ్గా మీకు తీసుకోవడం జరుగుతుంది. రైట్, ఇందులో ఫస్ట్ ఇది numerical and mathematical ability and reasoning ability and problem solving. ఇక్కడ ఏంటంటే 20 క్వశ్చన్స్ ఇస్తున్నాడు, 60 మార్క్స్ అండి. 20 క్వశ్చన్స్ 60 మార్క్స్ అంటే 120 మార్క్స్కి అయితే ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. కానీ టైం మాత్రం జస్ట్ 45 మినిట్స్. 45 మినిట్స్ అంటే చాలా చిన్న టైం అండి, చాలా తక్కువ టైము. ఇక్కడ 45 మినిట్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూడాలి, దీన్ని సెషన్ 1 అంటారు, దీన్ని సెషన్ 2 అంటారండి. ఫస్ట్ సెషన్ 1 కంప్లీట్ అయిన వెంటనే వెంటనే మనకి సెషన్ 2 ఓపెన్ అవుతుందండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకున్నా, చాలా ఇంపార్టెంట్ సెషన్ ఏంటంటే సెషన్ 2నే. అసలు మీకు జాబ్ వచ్చింది లేనిది అని డిసైడ్ చేసింది session 2. Because of session 1 అది మ్యాథ్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది, బట్ ఈ సెషన్ అంతా కూడా క్వాలిఫై మాత్రమే ఉంటే సరిపోతుంది. క్వాలిఫై అంటే ఫర్ ఎగ్జాంపుల్ 20 20 40 బిట్స్. ఈ 40 బిట్స్కి మీరు అరౌండ్ ఒక 15 బిట్స్ చేస్తే మీరు ఓబీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఏ కేటగిరీ అవ్వచ్చు, మీరు 100% క్వాలిఫై అవుతారు. ఆ 15 బిట్స్ కూడా తెచ్చుకోవడం చాలా చాలా సింపుల్. మీరు రీజనింగ్ కంప్లీట్గా ప్రిపేర్ అయినా, మ్యాథ్స్లో చిన్న చిన్న బిట్లు చేసినా కూడా కంప్లీట్గా మీరు క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది. అసలు ఇక్కడ నిజం చెప్పాలంటే మ్యాథ్స్కి సంబంధం లేనటువంటి ఎగ్జామ్ ఏదైనా ఉందంటే ఇక్కడ ఎంటీఎస్ ఎగ్జామ్ అని చెప్పొచ్చు. రైట్, అలానే ఇక్కడ general awareness and English language and comprehensive అని ఉంది కదా. ఇక్కడ general awareness 25 bits 75 marks, అంటే ఒక బిట్కి 3 మార్క్స్ క్యారీ చేయడం జరుగుతుంది. ఇంగ్లీష్ కూడా 25 బిట్స్ 75 మార్క్స్. ఇక్కడ మీరు 75 మార్క్స్ 75 మార్క్స్ 150 మార్క్స్ అండి. మీరు ఇక్కడ 50 బిట్స్ అటెంప్ట్ చేయాలి, జస్ట్ 45 మినిట్స్ టైం ఉంటుంది. మరి ఈ ప్రిపరేషన్ ఎలా చేయాలి, అసలు ఎన్ని బిట్స్ అటెంప్ట్ చేయాలి, ఇంగ్లీష్ ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, జనరల్ అవేర్నెస్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి నెక్స్ట్ కమింగ్ వీడియోలో చాలా డీటెయిల్గా మాట్లాడదాం. అండ్ నెక్స్ట్ Observe it. ఇక్కడ ఇంకేమంటాడంటే మనకి క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి చూడమ్మా ఇక్కడ the candidate will 45 minutes to complete the session 1. Session 1కి 45 minutes ఉంటుంది. On completion of 45 minutes session 1 will get automatically closed. ఎప్పుడైతే 45 minutes అవుతుందో ఆ వెంటనే మనకి సెషన్ 1 క్లోజ్ అవుతుంది. Immediately after completion of session 1, ఎప్పుడైతే సెషన్ 1 కంప్లీట్ అవుతుందో session will be started. Session 2 will also be 45 minutes and immediately on completion of 45 minutes of session 2, okay, the computer based will be command and. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే ఫస్ట్ సెషన్ 1 ఓపెన్ అవుద్ది. సెషన్ 1 ఓపెన్ అయిన తర్వాత 45 minutes exam అయిన తర్వాత ఇమీడియట్లీ అంటే వెంటనే సెషన్ 2 కూడా ఓపెన్ అవుద్ది. అంటే సెషన్ 1 సెషన్ 2 అయిన తర్వాత మనకి అసలు ఎగ్జామ్ అంతా ఫినిష్ అయినట్టే. ఇక్కడ దీని మీనింగ్. ఓకేనా? రైట్, అదే క్లియర్గా చెప్తున్నాడు. రైట్, నెక్స్ట్ సిలబస్. అసలు సిలబస్ ఏముంది? ఈ సిలబస్ మీకు చెప్పాను కదా, మనకి మ్యాథమెటిక్స్ ఉంది కదా. మ్యాథమెటిక్స్ నిజం చెప్పాలంటే మ్యాథమెటిక్స్ని రీజనింగ్ని ప్యూర్లీ పక్కన పెట్టే ఎగ్జామ్ అండి ఇది. చాలా తక్కువగా రీజనింగ్ ప్రిపేర్ అయ్యి మనం ఎగ్జామ్కి వెళ్ళి మనం క్వాలిఫై మార్క్స్ మనం పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకనేది రీజన్ చెప్తా. ఇక్కడ చూడమ్మా, జనరల్ అవేర్నెస్ కాంప్రహెన్సివ్, ఇదైతే చాలా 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 ఇంపార్టెంట్. జాబ్ని డిసైడ్ చేసేది రెండు సబ్జెక్టులే. Okay, the board covering the test will be on social studies అంటే history, geography, art and culture, civics, economics and general science and environment studies up to 10th standard. అంటే 10th standard వరకు ఉన్నటువంటి ఇక్కడ ఏం చెప్పాడంటే సోషల్ స్టడీస్ సంబంధించిన అన్ని సబ్జెక్టులు చదవాల్సి ఉంటుంది. And general science and environment studies కూడా చదవాల్సిన అవసరం అయితే ఉంది. And English comprehensive, candidate understanding of the basics of English language, its vocabulary, grammar, sentence structure, synonyms, antonyms and its correct usage, etc. And to test comprehensive, a simple paragraph may be given, questions based on the paragraph be asked. ఇక్కడ ఏమంటున్నాడంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఒక క్యాండిడేట్ యొక్క ఎబిలిటీ ఏ విధంగా ఉంది, వాళ్ళు ఇంగ్లీష్ని అర్థం చేసుకుంటున్నారా లేదా అనే విషయం మీదే దాన్ని బేస్ చేసుకుని వెకాబులరీ కానీ యాంటోనిమ్స్ కానీ సినోనిమ్స్ కానీ మీకు ఇవ్వడం జరుగుతుందని చెప్పాడు. అయితే ఈ సబ్జెక్ట్ని ఎలా ప్రిపేర్ అవ్వాలనేది క్లియర్గా మనం తర్వాత డిస్కస్ చేద్దాం. అండ్ దీనికి సంబంధించిన ఆన్లైన్ కోర్సు చాలా క్లియర్గా మనకి ఇంగ్లీష్ అనేది ఉంది, మీరు కావాలంటే దాన్ని మీరు పర్చేస్ చేసుకుని చూడండి. Next after exam physical efficiency test PET, physical standard test PST for the post of Havildar. చూడండి ఇక్కడ రెండు రకాల పోస్టులు అని చెప్పాను కదా, మనం ఎంటీఎస్ ఒక పోస్ట్ ఉంది అండ్ హవల్దార్ ఉందని చెప్పాను కదా. ఈ హవల్దార్కి physical efficiency test PET and PST అయితే ఉంటుంది. అదే ఇక్కడ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ PET ఏముంటుందంటే walking 1600 meters in 15 minutes, females అయితే 1 km in 20 minutes ఇది వాక్ చేయాల్సి ఉంటుంది. అది కూడా హవల్దార్ పోస్ట్కి అప్లై చేసిన వాళ్ళే, ఇది PET ఉంటుందండి. Next after that నెక్స్ట్ వన్ ఇలా చూడండి ఒకసారి. Physical standard test PST, the minimum physical standards for the post havildar. హవల్దార్కి మాత్రమే ఇది ఉంటుందండి, ఎంటీఎస్కి అయితే ఉండదు, గుర్తుపెట్టుకున్నానా? రైట్. హైట్ అనేది మేల్కి ఎంత ఉండాలనేది ఇక్కడ ఇచ్చాడు. అండ్ చెస్ట్ అనేది ఎట్లా ఉండాలి, అది ఫీమేల్కి ఎంత ఉండాలి, 152 centimetres and weight 48 kgs. అదే మేల్కి అయితే 157.5, చెస్ట్ అయితే 81 ఎక్స్పాండ్ అవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ ఏమన్నాడంటే PET PST will be conducted by CBIC CBN at various center finalized by them. The candidates may be called for PET and PST any center across the country. ఈ PET PST అనేది ఎక్కడైనా మన ఇండియాలో కండక్ట్ చేయొచ్చు అని చెప్పి అంటున్నాడు. అండ్ నెక్స్ట్ వన్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మోడ్ ఆఫ్ సెలక్షన్ అండి. మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏమంటున్నాడు, the recruitment process will be consist of session 1 and session 2 in the computer based examination. The performance of the candidate in session 1 will be evaluated the first and performance the second. Session 2 will be evaluated only candidate qualify session 1. Session 1 అనేది క్వాలిఫై కింద తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఏం చెప్పాడంటే minimum qualify mark session 1. Session 1లో you're వాళ్ళకి 30% రావాలి. అంటే మనకి ఎన్ని బిట్స్ ఉన్నాయో చెప్పనా, టోటల్గా ఉన్న బిట్స్ 40 బిట్స్. ఈ 40 బిట్స్లో 30% అంటే 12 బిట్స్. ఈ 12 బిట్స్ ఎవరికి, అన్రిజర్వ్ వాళ్ళకి. అంటే అన్రిజర్వ్ అంటే ఎవరైతే ఓపెన్ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు అక్కడ 40 బిట్స్కి 12 బిట్స్ అంటే 30% 12 బిట్స్ కరెక్ట్ చేస్తే సరిపోతుంది. ఓకేనా. నెక్స్ట్ ఓబీసీ వాళ్ళకి 25% అంటే 40 బిట్స్కి 25% అంటే జస్ట్ మనకు 10 బిట్స్ చేస్తే చాలు సెషన్ 1లో. అలానే మిగతా కేటగిరీస్ ఎస్సీ ఎస్టీ ఇంకా దీనికన్నా తక్కువనే ఉంటాయండి. అంటే 10 కన్నా తక్కువ బిట్లు చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి సెషన్ 1 కోసం పెద్దగా ఆలోచించక్కర్లేదు, సెషన్ 2నే మనం ఫోకస్ చేసుకోవాలి. ఓకేనా. అందుకు ఇక్కడ మీరు కంగారు పడాల్సిన పని లేదు. మనం ప్రిపేర్ అవ్వాల్సింది మాత్రం first of all general awareness and English. దీనిపైన సపరేట్గా మనం వీడియోస్ చేసుకుందాం. అండ్ మిగతా నోటిఫికేషన్లో ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మళ్ళీ నేను సపరేట్ వీడియో ఫుల్ డీటెయిల్స్ చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో క్లియర్గా కామెంట్ చేయండి. నోటిఫికేషన్ సంబంధించిన డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలో దాన్ని క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందమ్మా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్స్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.